నంద్యాల పట్టణం నడిగడ్డకు చెందిన విద్యార్థి షేక్ ఇర్ఫాన్ పొన్నాపురం సమీపంలో కేసీ కెనాల్ కాలువలో పడి గల్లంతు కావడంతో విషాదం నెలకొంది. నంద్యాల పట్టణం నడిగడ్డకు చెందిన ఇర్ఫాన్ ఎస్పీఆర్ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ మొదటి సంవత్సరం చదువుకుంటున్నాడు. సోమవారం సాయంత్రం 4 గంటల సమయంలో మిత్రులతో కలిసి కేసీ కాలువ వద్దకు వెళ్లారు. ఇర్ఫాన్ ప్రమాదవశాత్తు కాలు జారి కాలువలో పడి గల్లంతు కావడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అధికారులు కేసీ కాలువ వెంట గాలింపు చర్యలు చేపట్టారు. ఈ సంఘటనలో ఇర్ఫాన్ కుటుంబంలో విషాదం నెలకొంది.
ఈదలాంటికి వచ్చింటే పిల్లోడు తప్పి దాంట్లో గేట్లో దాంట్లో పడిపోయినాడు. ఇంకా ఎత్తుకులాడుతున్నాం మేము కూడా. పడిపోయినందుకు 4 గంటలకు అయింది, 4 గంటలకు పడినాడు. మాకు ఇప్పుడు తెలిసింది, మేము వచ్చినామంతా. దానికి ఏమైనా లాకప్లు బంద్ చేసి ఏదైనా దానికి మార్గం చేస్తే నీళ్ళు కార్డ్ చేస్తే ఏమైనా మేము దానికి చూసుకోవడానికి బాగుంటుంది పిల్లోనికి. అబ్బాయి పేరు ఇర్ఫాను, వాళ్ళ నాన్న పేరు షఫీ. మాకు అల్లుడు కావాలా, కొత్తిమీరలోనే మదర్సా అల్లుడు, మా అన్న అల్లుడు కావాలా, అందుకోసం మేము వచ్చినాం దానికి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.